నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
లైఫ్ పార్ట్నర్ పై నటి Samantha మళ్ళీ ఎమోషనల్ అయింది. జీవిత భాగస్వామితో అనుబంధం ఎలా ఉండాలనే విషయంపై సున్నితమైన కామెంట్స్ అయితే చేసింది. వ్యక్తిగత ఆరోగ్యాన్ని కాపాడుకోకుంటే అది దాంపత్య బంధంపై తీవ్ర ప్రభావాన్ని చూపే అవకాశం ఉందంటూ ఆవేదనతో కూడిన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది Samantha. ఇదంతా చూస్తున్న ఆమె ఫ్యాన్స్ కూడా ఎమోషనల్ అయిపోతున్నారు. Samantha మరోసారి జీవిత భాగస్వామి విషయంపై స్పందించింది. భార్యాభర్తల బంధంలో వ్యక్తిగత ఆరోగ్యం కూడా కీలక పాత్ర పోషిస్తుందని ఓ ఇంటర్వ్యూలో కామెంట్ చేసింది. ఆరోగ్యాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా లైఫ్ పార్ట్నర్ను పోగొట్టుకోవాల్సి వస్తుందని సంచలన కామెంట్లు అయితే చేసింది. జీవిత భాగస్వామితో ఎంతో అందమైన అనుబంధాన్ని కలిగి ఉన్న మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా లేకుంటే ఆ బంధానికి బీటలు వారడం ఖాయమంటూ Samantha అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అనారోగ్యంతో ఉంటే మీ పార్ట్నర్కు మీరు నచ్చకపోవచ్చని, ఇదంతా గమనిస్తున్న ఆమె అభిమానులు Samantha ఎంతగా బాధపడితే ఇంతగా ఆవేదనతో కూడిన మాటలు చెప్పి ఉంటుంది కదా అని అభిప్రాయపడుతున్నారు. గతంలో ఓ హీరోతో పెళ్లి, ఆ తర్వాత ఆనందకరమైన జీవితం, సినిమాలు, మంచి స్టార్డమ్, ఇలా అంతా బాగానే ఉంటుందనుకున్న టైంలో సడన్ గా ఆమె జీవిత భాగస్వామితో విభేదాలు, అదే సమయంలో మయోసైటిస్ వ్యాధి బారిన పడటం, ఆ తర్వాత చికిత్స, ఇలా Samantha తన జీవితంలో మంచితో పాటు చెడును కూడా అనుభవించిన సీక్వెన్సెస్ ను గుర్తు చేసుకుని ఫ్యాన్స్ అయితే తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వేదాంతానికి Samantha త్వరగా ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉందని కూడా వాళ్ళంతా అభిప్రాయపడుతున్నారు. Samantha మాజీ భర్త నాగచైతన్య ఇటీవలే మరో పెళ్లి చేసుకున్నారు. శోభిత ధూళిపాళ్లతో కలిసి వైవాహిక జీవితాన్ని మళ్లీ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇలాంటి టైంలో గతాన్ని గుర్తు చేసుకుని ఇప్పుడు Samantha బాధపడటంలో ఏమాత్రమూ అర్థం లేదని ఇండస్ట్రీకి చెందిన వారితో పాటు సామాన్యులు కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సింగిల్గా ఉండడం కంటే మరో మంచి వ్యక్తిని చూసుకొని జీవితాన్ని సెటిల్ చేసుకోవాలని సూచిస్తున్నారు. Samantha లాంటి మంచి మనసున్న అమ్మాయికి అంతకంటే మంచి మనసున్న వ్యక్తి ఎక్కడో అక్కడ ఉండే ఉంటాడిని ఆమె అభిమానులు కూడా Samanthaను ఊరడించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికైనా ఇలా వేదాంతాలు మాట్లాడడం పక్కన పెట్టేసి మనోభావాలు కలిసే సరైన జీవిత భాగస్వామి కోసం ప్రయత్నం చేయడం మంచిదంటూ స్పష్టమైన సలహా అయితే ఇస్తున్నారు. మరి అభిమానులు చెబుతున్నట్టుగా Samantha తన తీరును ఏమైనా మార్చుకుంటుందా? త్వరలో ఏమైనా శుభవార్త చెబుతుందా? ఏ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.